Hi hello welcome to Mounika vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము మా ఊరు పక్కనే ఉన్న గొల్లపల్లి మార్కెట్కి వెళ్తున్నాము. రెడీ అయిపోయాం, చూడొచ్చు మీరు. చిట్టి తల్లి కూడా రెడీ అయింది. వెళ్దాం వెళ్దాం అంటుంది, కానీ ఇంకా బస్ రావడం లేదు. బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. గొల్లపల్లిలో మార్కెట్ జరుగుతుంది ప్రతి సాటర్డే. చాలామంది వస్తారు, చూపిస్తాను మీకు ఈరోజు. చాలా ఫ్రెష్ కూరగాయలు అన్నీ అవైలబుల్లో ఉంటాయి. ప్రతి సాటర్డే మార్కెట్ జరుగుతుంది. చిట్టుతల్లి చూడండి, వెళ్దాం వెళ్దాం అని అల్లరి చేస్తుంది. బస్ ఏమో రావడం లేదు. రెడీ అయ్యి చాలాసేపు అయింది, చూస్తూ ఉంది. ఇంకా వెళ్ళడం లేదని పర్స్ తీసుకొని వెళ్ళిపోతుంది. చూడొచ్చు మీరు, అలిగి వెళ్ళిపోతుంది.
మాట్లాడు.
వెళ్ళిపోయి మళ్ళీ వచ్చింది. చూడండి మీరు ఏం చేస్తుందో. రమ్మని పిలిస్తే వచ్చింది.
ఇగో మాట్లాడు.
వచ్చి చూస్తూ ఉంది బస్ కోసం.
పోతున్నా.
క్యూట్గా ఎలా చూస్తుందో చూడండి.
Top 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 top.
bus వచ్చేసింది. బస్ ఎక్కడానికి వెళ్ళాము, బస్ ఎక్కేసాము, వెళ్తున్నాము గొల్లపల్లి. చూడొచ్చు మీరు, బస్సులో ఉన్నాము ఇప్పుడు మేము. ఆర్టీసీ బస్ మార్కెట్లోకి ఎంటర్ అయిపోయాము. చూడొచ్చు మీరు మార్కెట్ వైబ్. పక్కనే మిర్చీలు వేస్తున్నారు, మిర్చి పకోడీ. ఇక్కడ డ్రెస్సెస్ కూడా అమ్ముతున్నారు, చూడొచ్చు మీరు. నైట్ ప్యాంట్, టీ షర్ట్స్, చిన్నపిల్లల బట్టలు. అండ్ ఇక్కడ ఫ్రూట్స్ ఫ్రూట్స్ కూడా అన్ని రకాలుగా ఫ్రూట్స్ ఉంటాయి. ఇక్కడ mirrors, stickers, bands, water bottles అన్ని రకాలు అవైలబుల్ ఉంటాయి మార్కెట్లో. ప్రతి సాటర్డే అవుతుంది, చాలా మంది వస్తూ ఉంటారు. గొల్లపల్లి లోపల సైడ్ జరుగుతుంది, కానీ గణపతి నిమజ్జనం ఉన్నందుకు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని ఇప్పుడు సిరిసిల్ల రోడ్కి చేంజ్ చేశారు. ఈ సాటర్డే మాత్రమే సిరిసిల్ల రోడ్లో మార్కెట్ చేశారు. ప్రతి సాటర్డే గొల్లపల్లి రోడ్లోనే చేస్తారు.
అన్ని కూరగాయలు చాలా ఫ్రెష్ ఉంటాయి. చాలా రకాల కూరగాయలు వస్తాయి. చాలా మంది వస్తూ ఉంటారు. ఇక్కడ పాపడాలు అమ్ముతున్నారు చూడొచ్చు మీరు. అన్ని రకాల వస్తువులు ఉంటాయి. చాలా ఫ్రెష్ ఉంటాయి. ఎలా రేట్లు పెరుగుతుంటే అలా అమ్ముతుంటారు. చాలా బాగుంటాయి కూరగాయలు. ఫ్రూట్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ పొట్లకాయలు తీసుకుంటుంది అమ్మ. తర్వాత ఇక్కడ చిట్టి తల్లి కోసం దండ, రబ్బర్ బ్యాండ్ తీసుకుంటున్నాము. ఇక్కడ గొల్లపల్లిలోనే షాపింగ్ మాల్స్ కూడా ఉంటాయి. చిన్నగా షాప్స్ ఉంటాయి, బట్టల షాప్స్, హాస్పిటల్స్ కూడా ఉంటాయి. ఈ బండి దగ్గర ఏ టు జెడ్ అన్నీ ఉన్నాయి. Clips, rubber bands, stickers, nail paints, bangles చాలా రకాలుగా ఉంటాయి. చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళాలనుకుంటే ఇక్కడ తీసుకెళ్ళచ్చు, చాలా బాగుంటాయి. కూరగాయలు చాలా ఫ్రెష్ ఉంటాయి. చాలామంది పంట చేసే వాళ్ళే వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు పండించిన పంటనే తీసుకొస్తారు కాబట్టి చాలా బాగుంటాయి. అన్ని రకాల కూరగాయలు ఉంటాయి. ఏ కూరగాయలు కావాలంటే ఆ కూరగాయలు తీసుకోవచ్చు. ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు చాలా బెటర్. ఇక్కడికి వచ్చి దగ్గరలో ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. చాలామంది వస్తూ ఉంటారు గొల్లపల్లికి ఫంక్షన్స్ ఉన్నప్పుడు కూరగాయలు తీసుకోవడానికి. ఇక్కడ ముందు హాస్పిటల్ ఉంది చూడొచ్చు మీరు. Fruits, banana, apple, dragon fruits, popcorn తీసుకున్నాం ఒకటి చిట్టి తల్లి కోసం. పాప్కార్న్ కూడా మనం ముందే రెడీ చేసి ఇస్తూ ఉంటారు. స్కూటీ కనిపించింది, నేను ఎక్కుతానని ఎక్కుతుంది చూడొచ్చు మీరు. చిట్టి తల్లి చాలా ఇష్టం స్కూటీస్, కార్స్ అంటే. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో చూడండి. అలా ఆడుకుంటూ ఉంది స్కూటీ పైకి ఎక్కి చూడొచ్చు మీరు. ఇది ఆలు, ఉల్లిగడ్డ, అల్లం, వెల్లుల్లి. ఇక్కడ బుట్టలు అమ్ముతున్నారు, ప్లాస్టిక్ వస్తువులు చూడొచ్చు మీరు. ప్లాస్టిక్ సామాన్, మగ్గులు, బాటిల్స్. ఇక్కడ మొత్తం పాపడాల సెక్షన్, పాపడాలు అమ్ముతున్నారు చూడొచ్చు మీరు. చాలా బాగుంటాయి పాపడాలు ఇక్కడ. ఆంటీ ప్రతిసారి మార్కెట్లోనే ఉంటారు, ప్రతి సాటర్డే వస్తారు అమ్మడానికి. చాలా బాగుంటాయి పాపడాలు, చాలా మంది తీసుకుంటారు. చాలా ఫ్రెష్ ఉంటాయి కూరగాయలు కూడా చూడొచ్చు మీరు ఎంత ఫ్రెష్ ఉన్నాయో. అన్ని రకాల కూరగాయలు అవైలబుల్ ఉంటాయి. ఫ్రూట్స్ కూడా బాగుంటాయి. చిట్టి తల్లి కోసం యాపిల్ తీసుకుంటుంది అమ్మ చూడొచ్చు మీరు. యాపిల్ కావాలని అంది చిట్టి తల్లి.
ఇక్కడ రొయ్యలు, చేపలు అమ్ముతున్నారు. సాటర్డే రోజు చేపలు కూడా అమ్ముతారు. కొంచెం దూరం ఉంటుంది, అక్కడ స్టార్టింగ్లో ఉంటాయి, తీసుకెళ్ళచ్చు. అక్కడ మొక్కజొన్న పొత్తులు అమ్ముతున్నారు. ఇక్కడ ఈ అమ్మ చాట్లు, గుల్లలు అల్లి తీసుకొచ్చింది. ఇది నైట్ వైబ్ గొల్లపల్లి. నైట్ కూడా చాలా మంది వస్తారు లోకల్ వాళ్ళు. Please like, share, subscribe my channel. Please subscribe చేసుకోండి. Thank you for watching.